హాయ్ అండి అందరికీ. మనం తిరుపతిలో ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వారు అందరూ తిరుపతి చూడదగిన ప్లేసు, మంచి మన చాలామందికి ఇష్టమైన ప్లేసు మన రాయలసీమలో ఉందండి. తిరుపతి వెంకటరమణ స్వామి ఆలయం దగ్గరికి మేము వెళుతున్నాము. చూడండి, ఇది మంచి లొకేషన్స్. మన గుడికి పోయే దారిలోనే ఇక్కడ వాటర్ ఫాల్స్ కట్టడి, ఇక్కడ స్వామిది విగ్రహం పెట్టి చాలా డెకరేషన్తో నైట్ టైం మాత్రమే ఇక్కడ వాటర్ ఎగిరేయడం జరుగుతుంది. చాలా నైట్ టైం అయితే ఎక్సలెంట్గా బాగా కనపడుతుంది. చాలామంది సెల్ఫీలు కానీ ఫోటోలు కానీ దిగుతుంటారు. అలాగే కొంచెం ముందు ఈ సర్కిల్ వెనకలే చూడండి, వెంకటరమణ స్వామి స్టాట్యూ కనపడుతుంటుంది. అక్కడ చాలామంది ఫోటోలు కానీ సెల్ఫీలు కానీ దిగుతుంటారు. కొంతమంది మనం పెద్దగా కావాలనుకునే వాళ్ళు కానీ ఒక అర్ధ గంటలో కానీ ఫోటోలు కడిగి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కానీ అలాంటి వాళ్ళు ఉంటారు. ఆ ఫోటోలు తీసేవాళ్ళు కానీ అక్కడ కానీ ఫోటోలు తీపించుకుంటూ ఉంటారు చాలామంది. కొంతమంది చాలామంది మన మొబైల్లోనే సెల్ఫీలు కానీ వీడియోస్ కానీ రీల్స్ కానీ అన్నీ చాలా చేసుకుంటూ ఉంటారు. ఎంటర్టైన్మెంట్ అక్కడ అన్నీ మన తిరుపతికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ చాలామంది రీల్స్ కానీ చేస్తుంటారు, సెల్ఫీలు వీడియో చేస్తుంటారు, సెల్ఫీలు వీడియో తీస్తుంటారు. ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉండేది. తిరుపతికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ స్వామిని ఇక్కడ దర్శించుకొని ఇక్కడ సెల్ఫీలు తీసుకొని ఫుల్ ఎంజాయ్మెంట్లో చూసుకున్న తర్వాతన అలాగే ఇటువైపు కొంచెం ముందుకు వెళ్తే గుడి ముందరికి వెళ్ళడానికి స్టెప్స్ వస్తాయి. దాని నుండి దిగి మనం వెళ్ళిపోయి గుడి ముందరికి వెళ్ళచ్చు. మొబైల్ కౌంటరు దారిలో వదిలేసారు. మొబైల్ అందరూ పెట్టుకొని ఫస్ట్ 5 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ బాగా కొంతమంది చాలా మంది చాలా మంది వచ్చిన తర్వాత ఇంకో మనం ఎంటరింగ్ వచ్చేది ఇంకో వాకిలి నుండి అయితే బయటకు వచ్చేది ఇంకో వాకిలి నుండి. ఆ వాకిలి ముందర ఇవన్నీ ఈ కమ్మలు ఏది తీసుకున్నా 30 రూపాయలని ఆ ఒక రాసి పోసి గాజులు కానీ ఇలాంటి కమ్మలు కానీ పోసి అమ్ముతున్నారు. మా ఆవిడ చూస్తుంది, ఎలా తీసుకుందామా లేదా బాగుండేది చూడని అంటే నేను వెతుకులాడుతున్నాను. చూడండి, నాకు నచ్చినట్టు చూపించాను, కానీ నాకు నేను నచ్చినట్టు చూపిస్తే అవి నచ్చలేదని మళ్ళీ మేము వెనక్కి రావడం కనుక్కొని కొనుక్కోలేదు. మీ అందరికీ చూపించడానికి కోసం వీడియో తీశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో.